నమస్తే, welcome to S eight news. మెదక్ జిల్లా చేగుంట మండలం చిట్టోజిపల్లి గ్రామంలో ఉన్న సీలింగ్ చట్టం రెండు వందల అరవై ఆరు బై ఒకటిలో ఉన్న భూమిని భూదాన్ సీలింగ్ చట్టం ప్రకారం చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు తొంభై మూడులో సీలింగ్ ప్రకారం, రెండు వేల నాలుగులో భూదాన్ చట్టం ప్రకారం గ్రామంలోని నూట తొంభై రెండు రైతులకు నాలుగు వందల ఎకరాల భూమిని పంచారన్నారు. ఇదే రెండు వందల అరవై ఆరు బై ఒకటి సర్వే నెంబర్ ఇంకా మూడు వందల పద్దెనిమిది ఎకరాల మిగులు భూమి ఉందన్నారు. ఇటు భూమిపై దేశముఖ్ దొరలు కిషన్ రావు, కమలాకర్లు అక్రమ పద్ధతుల్లో కోర్టులో కేసు వేసి పది సంవత్సరాలుగా రైతులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు. గతంలో అప్పటి ఉమ్మడి మెదక్ జిల్లా కలెక్టర్ శ్రీ శరత్ రైతులకు అనుకూల రిపోర్టుతో కోర్టుకు వివరాలు సమర్పించారన్నారు. ఒకవైపు కోర్టు కేసు నడుస్తుండగా ప్రస్తుతం దేవాదాయ శాఖ వారు ఇటు వివాద భూమిని ఇబ్రహీంపూర్ గ్రామ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి రిజిస్ట్రేషన్ చేస్తున్నట్లు రైతులకు నోటీసులు ఇవ్వడం విడ్డూరంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో Kotagiri Mallesham, Eedaraju, M Narasimhulu, G Parasuramulu, C H L M, K Mallaiah, A L M, K Bhushanam, K Swamy, P Swamy, M Srinu, Y Sattaiah మరియు వ్యవసాయ కార్మిక సంఘం మెదక్ జిల్లా అధ్యక్షులు కె మల్లేశం, మాజీ అధ్యక్షులు గ్రామ మాజీ సర్పంచ్ లక్ష్మీ నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆ, వచ్చింది వచ్చింది వచ్చింది. వాయిస్ దగ్గర తీస్తావా? ఫోటో కొట్టిన.
మెదక్ జిల్లా చేగుంట మండలం చిట్టోజిపల్లి గ్రామ పరిధిలోని ఏడు వందల అరవై ఆరు రెండు వందల అరవై ఆరు బై ఒకటి సర్వే నంబర్లో మొత్తం భూమి ఏడు వందల యాభై ఐదు ఎకరాలకు గాను గతంలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు తర్వాత పంతొమ్మిది వందల తొంభై మూడు సంవత్సరాల్లో రైతులకు సీలింగ్ యాక్ట్ కింద పట్టా సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల నాలుగు సంవత్సరంలో మరికొంతమంది రైతులకు పట్టా సర్టిఫికెట్లు భూదాను చట్టం కింద ఇవ్వడం జరిగింది. ఈ రకంగా సర్టిఫికెట్లు ఇచ్చిన తర్వాత రైతులకు పొజిషన్లోకి వస్తే దేశ్ముఖ్ దొరలు ఈ భూమి మాదని చెప్పి కోర్టులో స్టెటస్కో తీసుకురావడం జరిగింది. దీని మీద రైతుల పోరాటం సందర్భంగా అప్పటి తహసీల్దార్ గారు రైతులను బలవంతంగా భూమి నుంచి ఆపేసిన తర్వాత కూడా ఉమ్మడి జాయింట్ కలెక్టర్ ఉమ్మడి జాయింట్ కలెక్టర్ గారు కోర్టుకు కూడా రైతులకు అనుకూలంగా రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ భూమి కోర్టు కేసులో కొనసాగుతున్నది. ఒకవైపు కోర్టు కేసు కొనసాగుతూ స్టెటస్కో ఉన్నటువంటి సందర్భంలో ఎండోన్మెంట్ వాళ్ళు ఈ భూమినంతా ఇబ్రాహీంపూర్ గ్రామంలో ఉన్న వెంకటేశ్వర దేవాలయానికి రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పి అక్రమ పద్ధతుల్లో దేశ్ముఖ్ దొరలు దీని వెనుక ఉండి నడిపిస్తున్నారు. మేము ఇప్పటికే జిల్లా కలెక్టర్ గారికి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. వెంటనే జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకొని రైతులకు సర్టిఫికెట్లు ఇచ్చారు కాబట్టి ఇది రెవెన్యూ భూమి అవుతుంది, రెవెన్యూ భూమి మీద జిల్లా కలెక్టరు, జాయింట్ కలెక్టరు కోర్టులో కొట్టాలి, ప్రభుత్వంతో కొట్లాడాలి. ఈ రైతులకు భూమి ఇవ్వాల్సిన అవసరం ఉంది. తక్షణమే ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియను ఆపాలని చెప్పి ఈరోజు ఇక్కడ గ్రామంలో రైతులు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశం సందర్భంగా ప్రభుత్వాన్ని, జిల్లా అధికార యంత్రాంగాన్ని రైతుల పక్షాన్ని నిలబడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దొరల యొక్క పెత్తనం సాగదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. ఒకవేళ కనుక ప్రభుత్వము, అధికార యంత్రాంగము దిగొచ్చి ఈ భూమి సమస్య పరిష్కారం చేయనట్టయితే భవిష్యత్తులో మొత్తం గ్రామ రైతులందరూ కలిపి ఈ భూమిని దున్ని పోరాటాన్ని కొనసాగిస్తారని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం.